Hello everyone, welcome to my channel MNT Kids Videos. నా పేరు మిన్ను, నేను ఒక ఫెయిరీ. నేను ఒక పెద్ద పుట్టగొడుగులో నివసిస్తాను. కానీ ఈ విషయం నా స్నేహితురాలు టీనాకి తప్ప ఎవరికీ తెలియదు. మా జాతిలో మూడు రకాల ఫెయిరీలు ఉంటారు. ఊదార రంగు ఫెయిరీలను రాణిలు అని పిలుస్తారు. వారు కోటల్లో నివసిస్తారు. ఆకుపచ్చ ఫెయిరీలను సాధారణ ఫెయిరీలు అని పిలుస్తారు. వారికి ఎలాంటి నియమాలు ఉండవు. పసుపు రంగు ఫెయిరీలను నర్స్ ఫెయిరీలు అని అంటారు. వారు అందరినీ సంరక్షిస్తారు. నేను ఒక ఆకుపచ్చ ఫెయిరీ కావడం నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే నేను నాకు నచ్చినట్లు తిరగవచ్చు. కానీ నేను ఎప్పటినుండో ఫెయిరీ కాదు. 2 ఏళ్ల క్రితం నేను ఒక విచిత్రమైన క్రాబ్ ఆపిల్ తిన్నాను. మరుసటి రోజు ఉదయం నేను అద్దంలో చూసుకున్నప్పుడు, నేను క్రమంగా మారిపోతున్నాను. నాకు ఇది చాలా ఆనందంగా అనిపించింది, ఎందుకంటే ఫెయిరీ జీవితం నాకు నచ్చింది. నా ప్రత్యేక శక్తులతో నా స్నేహితులను సహాయం చేస్తాను. వారు అనారోగ్యం బారిన పడినప్పుడు, నేను వారికి నయం చేస్తాను. నేను ప్రతి రాత్రి టీనా ఇంటికి వెళ్ళి, ఆమెతో కలిసి ఆడుకుంటాను, నృత్యం చేస్తాను మరియు ఆమె చదువుల్లో సహాయం చేస్తాను. ఎవరైనా తలుపు కొట్టినప్పుడు, నేను మాయమైపోతాను. నిజమైన ఫెయిరీలా!